భ్యో నమః. అందరికీ వందనం. మన నవనంది క్షేత్రాల సందర్శన యాత్రలో ఏడవదైనటువంటి శ్రీ మహానందీశ్వర స్వామి కొలువైన మహానంది గురించి ఈరోజు మనం తెలుసుకో. నంద్యాల పట్టణానికి సుమారు ఇరవై ఐదు కిలోమీటర్ల దూరంలో ఉన్న ఇది ఈ క్షేత్రం భక్తులలో అత్యంత ఆదరణ కలిగిన క్షేత్రంగా చెప్పుకోవచ్చు. ఇక్కడ మహానందీశ్వర స్వామి స్వయంభూగా చెప్తారు. నంది పూర్ణాయుర్దాయం కోరుతూ మహేశ్వరుని గురించి తపస్సు చేసిన క్షేత్రం ఇదే. తరువాత కొంతకాలానికి నందవంశ రాజు, అంటే ఈ ప్రాంతాన్ని పరిపాలించిన నందవంశ రాజుల్లో ఒక ఆయన మందలోని ఆవు రోజు శివలింగం మీద పాలు విడుస్తుందన్న సంగతి తెలుసుకొని అది రహస్యంగా చూస్తానికి వెళ్ళి చూస్తున్న సమయంలో జరిగిన అలికిడికి బెదిరిన గోవు లింగాన్ని పాదాలతో తొక్కుంటూ వెళ్ళిపోయిందిట. నేటికి కూడా ఆ లింగం మీద ఆ గిట్టల ముద్రలను మనం చూడవచ్చు. ప్రాంగణంలో అనేక దేవీ దేవతల ఆలయాలు ఉంటాయి. అమ్మవారు పార్వతీదేవి విడిగా కొలువై ఉంటుంది. ఆంజనేయ స్వామి, నవగ్రహ మండపం ఇవన్నీ ఉంటాయి. ఇంకొక విషయం ఏంటంటే శివనందిలో మాదిరి ఇక్కడ మనకి పాండవులు ప్రతిష్ఠించిన ఐదు లింగాలు ఒక వరుసలో కనపడతాయి. ఈ ఐదు కూడా బ్రహ్మసూత్రం కలిగిన లింగాలు కావటం మరొక విశేషంగా పేర్కొనాలి. ఇంకొకటి ఏంటంటే ఇక్కడున్న ప్రకృతి, పర్వతాలు, అడవి, చక్కటి పచ్చదనం, స్వచ్ఛమైన గాలి, ఆహ్లాదకరమైన వాతావరణం, ఆధ్యాత్మికత ఇవన్నీ కలిపి ఎంతో మానసిక ప్రశాంతత ప్రసా ప్రసాదించే క్షేత్రం మహానందిగా చెప్పుకోవాలి. నేను చాలాసార్లు వెళ్ళున్నాను. ఎప్పుడు వెళ్ళినా కూడా చాలా ప్రశాంతత పొందుతాం అక్కడికి వెళ్తే మనం. ఇక ఎనిమిదో ఏదైనటువంటి శ్రీ వినాయక నందీశ్వర స్వామి ఆలయం కూడా ఇదే ప్రాంగణంలో ఉంటుంది. ఇక్కడ ఒక విషయం మీరు గమనించాల. గరుడ నంది, అది కూడా మహానందిలోనే ఉంది, ఇంతకుముందు చెప్పుకున్నాం. గరుడ నంది, వినాయక నంది, తర్వాత చెప్పుకోబోయే సూర్యనంది, ఈ మూడు నందులు కూడా ఎత్తైన పానువట్టం మీద కనపడతాయి. మిగతావన్నీ కూడా భూమిలోకి ఉంటాయి, పానువట్టం లేకుండా లింగాలు మూడు కూడా. మిగతా అన్ని చోట్ల ఈ మూడు మాత్రం ఎత్తుగా ఉంటాయి. ఇదొక విశేషంగా చెప్పుకోవాలి మనం. అంటే వీటిని మళ్ళీ తరంతరకాలంలో పునః ప్రతిష్ఠించారు కాబట్టి పానువట్టం పెట్టి ప్రతిష్ఠించి ఉండొచ్చు. ఇంకా మహానందిలో అన్ని రకాల ఏర్పాట్లు ఉన్నాయి. ప్రభుత్వం వారు నిర్వహించే వసతి సౌకర్యాలు ఉన్నాయి. ఆలయంలో అన్నదానం జరుగుతుంది. బయట కూడా చాలా హోటల్స్, అన్ని రకాల సదుపాయాలు మనకి లభిస్తాయి. ఏ రకమైనటువంటి ఇబ్బంది లేదు. నంద్యాల నుంచి సులభంగా చేరుకోవచ్చు అక్కడికి. ఇంక ఇవన్నీ కాకుండా మహానందిలో భక్తుల్ని బాగా ఆకర్షించేది ఏంటంటే మహానందీశ్వర స్వామి ఆలయం చక్కటి శిల్పాలతో ఉంటుంది ఇక్కడంతా కూడా. ఇది కాకుండా బాగా ఆకర్షించేది ఏంటంటే ఇక్కడున్న నీటి కుండాలు. ఆలయం మధ్యలో ఉన్నటువంటి బ్రహ్మ రుద్రకుండంలోని నీరు ఎక్కడి నుంచి వస్తుందో తెలియదు. కొన్ని వందల సంవత్సరాలు బట్టి ఆ నీరు అలా ప్రవహిస్తూనే ఉంది.
ఆ నీరు నిరంతరం స్వచ్ఛంగా ఒకే ఎత్తులో ఉంటుంది. మనం ఎవరు నుంచున్నా కూడా ఆ రుద్రగుండంలో మన నడుము దాకా నీరు వస్తాయి. ఆ రుద్రగుండం నుంచి నీరు వెలుపల ఉన్నటువంటి బ్రహ్మ విష్ణు కుండాల్లోకి ప్రవహించి ఆ తర్వాత అక్కడి నుంచి కిందకి పారి వేల ఎకరాలను సస్యశ్యామలం చేస్తుందని చెప్తారు. ప్రస్తుతం లోపల ఉన్నటువంటి బ్రహ్మగుండంలో స్నానం చేయటం నిషేధించారు. వెలుపల ఉన్నటువంటి బ్రహ్మ విష్ణు కుండాల్లోనే స్నానం చేస్తున్నారు. కాకపోతే ఆ వీడియోలు నేను జత చేయలేదు. ఇక్కడ ఆడవారు చిన్నపిల్లలు అందరూ స్నానం చేస్తున్నారు. వీడియో తీయడం సభ్యత కాదని చెప్పి తీయలేదు. ఇంకొక విషయం మీ అందరికీ నేను మనవి చేసుకోవాలి. మా గురుదేవులు శ్రీ హిమాలయ సిద్ధార్థ స్వామి గారు నాకు గతంలో ఒక మంత్రాన్ని ఉపదేశించారు. ఏ క్షేత్రానికి వెళ్ళినా కూడా దాన్ని పఠించమని చెప్పారు. కానీ ఇక్కడికి వస్తున్నప్పుడు నాకు ఆయన చెప్పింది ఏంటంటే, ఇది నంది పూర్ణాయుర్దాయం కోరుతూ శివుని సాక్షాత్కారం పొంది కైలాసంలో శివుని సన్నిధిలో నిరంతరం ఉండే గొప్ప అవకాశాన్ని పొందిన క్షేత్రం కాబట్టి ఇక్కడ నువ్వు మహామృత్యుంజయ మంత్రాన్ని నిరంతరం జపించమని చెప్పారు. అది చేశాను. మీ అందరూ కూడా జపించవస్తే మంచి ఉత్తమ ఫలితాలు పొందుతారని చెప్పగలను. తర్వాత వచ్చే సూర్యనందితోటి మనందరం మళ్ళీ ఒకసారి కలుద్దాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి. ఓం నమః శివాయ.